చదువుతోపాటు క్రీడలకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి అని, క్రీడలు శారీరక, మానసిక ఆరోగ్యాన్ని పెంపొందిస్తాయి అని ఓఎన్జీసీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ శాంతాను దాసు పేర్కొన్నారు. రాజమహేంద్రవరం స్థానిక ఓఎన్జీసీ క్రీడా మైదానంలో ఈపీఐపీ స్పోర్ట్స్ ఈస్ట్ గోదావరి ఫుట్బాల్ అసోసియేషన్ ఛాంపియన్షిప్ 2025 ఆధ్వర్యంలో జూనియర్, సబ్ జూనియర్ విభాగాల్లో జరిగిన ఫుట్బాల్ టోర్నమెంట్కు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆయన మాట్లాడుతూ, హిందుస్థాన్ మైక్రో ఫైనాన్స్ కంపెనీ ఆధ్వర్యంలో ఇటువంటి క్రీడలను ప్రోత్సహించడం సంతోషకరమైన విషయం అన్నారు. దేశంలో క్రికెట్ ప్రథమ స్థానంలో ఉందని, అదే స్థాయిలో ఫుట్బాల్ క్రీడ ఉండాలన్నారు. ONGC Hindustan micro finance regional collection manager Praveen Kumar, ఈపీఐపీ sports director Prabhu, regional sales manager Madhubabu, executive director Satish, Srikanth, HR manager Sudha, business head Rammohan, Coca Cola training manager Raj Kumar, CREDAI Rajamahendravaram president Santosh Phanikumar, తీగల రాజా తదితరులు పాల్గొన్నారు.
ఒక football, inter school football, inter district football game ని ఆర్గనైజ్ చేయడం అనేది చాలా గొప్పగా ఉంది. ఇక్కడ ఈ ప్రోగ్రామ్ ని ఆర్గనైజ్ చేసినటువంటి సంస్థ epic football club, epic football academy. ఇది మనకి ఈస్ట్ రైల్వే స్టేషన్ కేకేఆర్ గౌతమ్ స్కూల్ పక్కనే ఉన్నటువంటి గ్రౌండ్స్ లో ఉంది. ఇది గత ఆల్మోస్ట్ 10 సంవత్సరాల నుంచి ప్రభు మరియు మిస్సెస్ ప్రభు దుర్గా గారి ఆధ్వర్యంలో ఇది నడపబడుతుంది. ప్రభు గారు కూడా చాలా జాతీయ స్థాయిలో ఎన్నో ఫుట్బాల్ ఆటలాడున్నారు. అలాగే వారి మిస్సెస్ దుర్గా గారు కూడా జాతీయ స్థాయిలో రెజ్లింగ్ ఆడినటువంటి మహిళ. సో ఇంత గొప్పగా ఇంతమంది విద్యార్థులతో ఇలాంటి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం అనేది అంత ఆషామాషి విషయం కాదు. ఇది ఇంత గొప్పగా ఆర్గనైజ్ చేయడానికి, ఎందుకంటే ఈ రోజు జరిగినటువంటి ఈ ఇంటర్ డిస్ట్రిక్ట్ ఫుట్బాల్ ప్రోగ్రామ్ లో, కాంపిటీషన్స్ లో మనకి దాదాపు ఆరు టీమ్స్ రావటం జరిగింది. ఆల్మోస్ట్ మూడు ఇది, ఎందుకంటే జూనియర్స్, సబ్ జూనియర్స్ అనేటి రెండు కేటగిరీస్ లో ఈ కార్యక్రమం జరిగింది. వచ్చినటువంటి అతిథులందరూ కూడా ఇక్కడ ముఖ్యంగా ఈ జరిగినటువంటి ఈవెంట్ అంతా కూడా జరపడానికి ఓఎన్జిసిలో ఉన్నటువంటి గ్రౌండ్ మనకి వాళ్ళు సహకరించారు. ఓఎన్జిసి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు సంతాను దాస్ గారు ఎంతో సహకరించి ఆయన బ్లెస్సింగ్స్ ద్వారా మనకి ఈ గ్రౌండ్ మనకి ఇచ్చారు. ఈ గ్రౌండ్ ఇవ్వటం వల్ల ఈ గ్రౌండ్ అనేది ఈ ఆటకు ఒక పెద్ద కళగా ఏర్పడింది. ఎందుకంటే ఈ గ్రౌండ్ చూడటంతో పాటు చాలా మంది విద్యార్థులు, వాళ్ళ పేరెంట్స్, పెద్ద పెద్ద కోచ్లు వచ్చారు. వాళ్ళతో పాటు రొటారియన్ రాజా గారు, అలాగే క్రెడై ప్రెసిడెంట్ గారు రాజమండ్రికి ఫణికుమార్ గారు, వీళ్ళందరూ వచ్చున్నారు. అలాగే ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి అనేక కేవలం గొప్ప వాళ్ళే కాదు, అనేకమైన గొప్ప కంపెనీలు కూడా ఉన్నాయి ఇక్కడ. వాటిలో మెయిన్ గా కోకా కోలా కంపెనీ ఒకటి ఉంది. కోకా కోలా లోకల్ గా ఉన్నటువంటి శ్రీ సర్వరాయ షుగర్స్ కోకా కోలా కంపెనీ స్పాన్సర్ చేసింది. అలాగే ఓఎన్జిసి స్పాన్సర్ చేసింది. అలాగే మనకి హిందుస్థాన్ మైక్రో ఫైనాన్స్ వాళ్ళు కూడా, ఇదిగో మధుబాబు గారు వాళ్ళ డైరెక్టర్ గారు ఇక్కడే ఉన్నారు. అలాగే వాళ్ళ కలెక్షన్ హెడ్ కూడా ఇక్కడే ఉన్నారండి. సో వీళ్ళందరూ కలిపి తలొక చేసి ఈ రోజు ఇంత గొప్పగా ఈ ఆటల కార్యక్రమాన్ని, ఫుట్బాల్ ఆటల కార్యక్రమాన్ని జరిపినందుకు మేము చాలా చాలా రుణపడి ఉన్నాం. చాలా thanks చెప్తున్నాం. అన్నిటికంటే ఎక్కువ మీడియా మిత్రులు ఇక్కడ ఉన్నారు. మీడియా మిత్రులు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈవెంట్ మొత్తాన్ని కవర్ చేస్తూ, వచ్చిన పెద్దలందరితో కూడా చక్కగా పలకరింపుగా అందరితో కలిసిపోతూ, వాళ్ళ దగ్గర నుంచి చక్కగా ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ, ఇలాంటి ఆటల్ని కేవలం ఒక జిల్లా స్థాయిలోనే కాదు, రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో కూడా గ్రాండ్ గా నిర్వహించాలని ఈ ఎపిక్ స్పోర్ట్స్ క్లబ్ వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అలాగే ఇప్పుడు ఒకసారి ఎపిక్ స్పోర్ట్స్ క్లబ్ డైరెక్టర్ అయినటువంటి శ్రీ ప్రభుకుమార్ గారిని మాట్లాడవలసింది తెలుస్తున్నాను. ఆయన మాటల్లోనే ఒకసారి స్పోర్ట్స్ చేస్తున్న కార్యక్రమాలు ఏంటి, ఎంతమంది విద్యార్థులు కోచింగ్ ఇచ్చింది, ఈ 10 ఏళ్ళలో ఎంతమందిని స్టేట్ లెవెల్ కి కూడా పంపించినటువంటి లేకపోతే ఏంటది, ఆ ఖ్యాతి ఈయనకే దక్కుతుంది. ఒకసారి ప్రభుకుమార్ గారిని మాట్లాడవలసింది కోరుచున్నాను.
అండి, నా పేరు ప్రభు కుమార్, ఎన్ఐఎస్ కోచ్. గత 10 సంవత్సరాలుగా నేను ఫుట్బాల్ కోచింగ్ ఇస్తున్నానండి. అనేక మంది నా సీనియర్ నేషనల్స్, డిస్ట్రిక్ట్ లెవెల్లో రిప్రజెంట్ చేశారు. సో ఇప్పుడు ఈ టోర్నమెంట్ 24 జరిగింది ఈ రోజు. సో ఇందులో వచ్చి మనకి ఆరు టీములు పార్టిసిపేట్ చేసాయండి. సో ఈస్ట్ గోదావరి మనకి విన్నర్స్ కొట్టారు అండర్ 15 కేటగిరీలో. రన్నర్ అప్ సెకండ్ ప్లేస్ ఏమో మనకి సబ్ జూనియర్ లెవెల్లో కొట్టారండి. ఈ ఓఎన్జీసీ గ్రౌండ్స్ మనకి ఓఎన్జీసీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు సంతన్ గారు, శాంతన్ దాస్ గారు మనకి ఇవ్వడం జరిగింది. అలాగే కోకో కోలా దగ్గర నుండి మనకి రాజ్ కుమార్ సార్ దగ్గర నుండి, మనకి మేనేజర్ రాజ్ కుమార్ గారి దగ్గర నుండి కూడా మనకి ప్రోత్సాహం లభించిందండి. మన మాన్యం ఫణికుమార్, ఫణి సంతోష్ ఫణి గారు కూడా మనకి ఈ స్పాన్సర్షిప్ ఇవ్వడం జరిగింది. సో వీళ్ళందరి ప్రోత్సాహంతో, ఈ గ్రౌండ్ ఫెసిలిటీస్ తో మనం ఈ కార్యాన్ని జయప్రదం జరిగింది.